ప్రేమగల మా తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు. మా ప్రాణము ఎందుకు సేదతీర్చబడాలో నీ లేఖనాల్లో మేము చూసాం ప్రభువా. మేము ఇరుకున పడి ఉన్నాము. మా ప్రాణం తీయాలని చాలామంది ఉర్లు వడ్డి ఉన్నారు, కపటోపాయములు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నీవు మమ్మల్ని ఆదరించకపోతే, నీవు మాకు సేదతీర్చకపోతే మా జీవితాల్లో ఏ విధమైన దీవెన మేము పొందలేం ప్రభువా. ఈరోజు మా ప్రియులు ఎంతమంది అయితే నీ కొరకు ఎదురు చూస్తున్నారో, వారి ప్రాణములు సేదతీర్చబడాలని కోరుతున్నారు, యేసు క్రీస్తు వారి శక్తి గల నామం పేరిట వారి జీవితాల్లో మేలు జరిగించమని కోరుతున్నాం ప్రభువా. వారు ఎదుర్కొంటున్న ప్రతి ప్రతికూలతను అనుకూలంగా మార్చండి. ఇరుకున పడి ఉన్న మా ప్రియులను ప్రభువా విశాలమైన స్థలంలో నడిపించి నీ చిత్తాన్ని వారి జీవితంలో నెరవేర్చమని కోరుతున్నాం. ప్రతి బంధకాన్ని తెంచి, ప్రతి కీడును తొలగించి, మేళ్లతో మా ప్రియులు నింపి వారిని సంతోషపరచమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి.